హాయ్ హలో అందరికీ, welcome back to our channel Hello Bangle. నేను ఈరోజు ఒక మంచి వీడియోతో, యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏం లేదండి, ఇంట్లోనే ఉంటూ ఇంట్లో ఉంటున్నాను, ఇన్కమ్ రాదు అని అనుకుంటున్నారా? ఈరోజు మన వీడియోలో హౌస్ వైఫ్స్ కోసం సింపుల్ బిజినెస్ ఐడియాస్ చెప్తాను. ఇన్వెస్ట్మెంట్ తక్కువ అండ్ ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ మనం ఇంట్లోనే ఉండి చేయగలిగే ఫస్ట్ ఐడియా, ఫస్ట్ బిజినెస్ ఏంటి అని అంటే హోమ్ మేడ్ ఫుడ్ బిజినెస్. మీరు బాగా వంట చేయగలిగితే tiffin service and lunch box delivery business start చేయొచ్చు. ఎస్పెషల్లీ హోమ్ మేడ్ ఫుడ్కి బ్యాచిలర్స్కి చాలా ఇష్టం ఉంటుంది. హోమ్ మేడ్ ఫుడ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. మనం దీన్ని ఇన్స్టాగ్రామ్ త్రూ అండ్ ఇంకా వేరే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా దీన్ని మనం ప్రమోట్ చేసుకొని గ్రో చేసుకోవచ్చు. సెకండ్ బిజినెస్ పికిల్ సర్వీస్ అండి. పికిల్స్ అంటే ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడున్న కాలంలో బిజీ లైఫ్లో ఎవరు అంత పికిల్స్ పెట్టడానికి పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టడం లేదు. మనం కొంచెం ఓపిక చేసుకొని పికిల్స్ పెట్టి స్టార్ట్ చేయగలిగితే ఇది కూడా మనం రోజు చేయగలిగే పనే కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఓన్లీ ట్రెడిషనల్ మసాలాస్ కూడా మనం ఆన్లైన్ త్రూ సెల్ చేయొచ్చు. మూడోది ఏంటంటే టైలరింగ్ అండ్ బ్లౌజ్ డిజైనింగ్ అండి. మీరు ఒకవేళ టైలరింగ్ వచ్చి ఉంటే, బ్లౌజ్ డిజైనింగ్ చేయగలిగి ఉంటే, ఇప్పుడు ఇది ఎలాగో ఫెస్టివల్ సీజన్ కాబట్టి, సారీ ఫెస్టివల్ సీజన్ కాదు, మ్యారేజ్ సీజన్ కాబట్టి బ్లౌజ్ డిజైన్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీ అవుట్ఫిట్, అంటే 4 మెంబర్స్ ఉన్నారనుకోండి, సేమ్ ఫ్యామిలీ అవుట్ఫిట్ చేయాలంటే మనం బయట చేయించుకోవాలంటే వేలల్లో కాస్ట్ ఉంటుంది. వేలల్లో 10,000, 15,000 అలా కాస్ట్ ఉంటుంది. మీరు ఓన్గా డిజైన్ చేసి చేయగలిగితే ఇది ఒక మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అయితే మీకు ఉంటదన్నమాట. దీన్ని కూడా ఇప్పుడు ఏ బిజినెస్ అయినా ఇన్స్టాగ్రామ్ త్రూ డెవలప్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటి అని అంటే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ బిజినెస్ అండి. అదేంటి అని అంటే ఆర్ట్ మీకు ఇప్పుడు నార్మల్గా గ్రీటింగ్ కార్డ్స్ చేయగలరు అనుకోండి, గ్రీటింగ్ కార్డ్స్ కానీ లేకపోతే home made gift box and chocolates ఇవన్నీ చేసేసుకొని వీటిని కూడా మీ చుట్టుపక్కల వాళ్ళకి సేల్ చేయొచ్చు. వాళ్ళ త్రూ మౌత్ పబ్లిసిటీ ఉంటే మనకి ఎక్కువ ఆర్డర్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. ఇంకోటి అంటే బ్యూటీ పార్లర్ అండి. మీకు బ్యూటీ పార్లర్.
మీకు సింపుల్గా బ్యూటీ పార్లర్ బేసిక్ అండి, threading and waxing, facial, mehndi ఇవి ఎట్ హోమ్ చేసుకున్న ఇంటి దగ్గరికే మీకు రిపీటెడ్ కస్టమర్స్ అయితే వస్తారు. ఒకవేళ బ్యూటీషియన్ కోర్స్ మీకు రాదు అనుకుంటే మెహందీ వచ్చినా ఈ బ్యూటీషియన్స్ ఉన్నారు కదా, వీళ్ళతో కొలాబ్ అయ్యి మెహందీ వాళ్ళతో పాటు వెళ్ళి మెహందీ వాళ్ళకైతే పెట్టేసి రావచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఒకవేళ కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, పిల్లల వల్ల పెద్దవాళ్ళ వల్ల పెద్దవాళ్ళని చూసుకోవాలని పిల్లల్ని చూసుకోవాలని జాబ్ మానే చేయలేని స్థితిలో ఉన్న వాళ్ళైతే ఒకవేళ మంచి స్టడీ పర్సన్స్ అయితే స్టూడెంట్స్కి ట్యూషన్స్ అని కోచింగ్ క్లాసెస్ అయితే ఇవ్వచ్చు. ఇది కూడా ఎక్కువ ప్రాఫిటబుల్ ఉంటది. ఇంకో బిజినెస్ ఏంటి అంటే అసలు మనకి zero investment business, best business ఏంటంటే ఆన్లైన్ రీసెల్లింగ్ బిజినెస్ అండి. వీటిల్లో మనం Meesho and Shopsy and Glow Road, Shop 101 ఇలాంటి యాప్లలో రిజిస్టర్ అయ్యి మన దగ్గర ఉన్న జ్యువెలరీ అంటే మనం ఓన్లీ షాప్ పెట్టక్కర్లేదు, కొంచెం కొంచెం స్టాక్ ఒక 5,000 6,000లో జ్యువెలరీ, కుర్తీ, శారీస్, బ్లౌజ్ పీసెస్ ఇవి ఏవైనా తెచ్చేసుకొని మనం వీటిలో రిజిస్టర్ అయ్యి ఇవి కూడా ఇలానే కొంచెం కొరియర్ ప్యాక్ చేసుకొని పెట్టేసుకుంటే ఇవి కూడా చేసేసుకోవచ్చు. రీసెల్లింగ్ యాప్స్లో కూడా మనం కొంచెం అమౌంట్ ఎర్న్ చేయొచ్చు. ఇంకో బెస్ట్ బిజినెస్ అని candle making and soap making, soap Herbalife and వేపాకు ఇవన్నీ మనం చూస్తున్నాము కదా, ఈజీగా మనం ఇవైతే చేసేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే డిజిటల్ సర్వీసింగ్, ఫ్రీలాన్సింగ్. మీకు కంటెంట్ రైటింగ్ మీరు బాగా రాయగలరు, డిజైనింగ్ చేయగలరు అని అనుకుంటే వీటిలో కూడా మనం జాయిన్ అయ్యి అమౌంట్ ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఏదో పెద్ద వేలల్లో లక్షల్లో వస్తాయని కాదు, ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేస్తే మనది పెద్దగా అవుతుంది అనమాట. ఏదైనా కొంచెం ఓపికతో ఉండాలి. బిజినెస్ అంటే ఏదైనా ఫస్ట్ మనం ప్రాఫిట్ చూసుకోవడం కంటే ముందు కస్టమర్స్ నమ్మకాన్ని మనం గెయిన్ చేయగలిగితే వాళ్ళే మనకి ప్రాఫిట్ తెచ్చి పెడతారనమాట. అలా కాదని పొగరుగా మొండి పొగరుగా మాట్లాడితే మనకి ఏ బిజినెస్ అయితే సక్సెస్ అవ్వదని నేను బిజినెస్.